ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మే మాసంలో Karkataka Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. అలాగే ఇక్కడ గురు మార్పును కూడా మనం చూసుకుంటూ ముందుకు వెళ్దాం. ఒకటి, ఆర్థికంగా గనక అనుకూలత వైపుగా మీరు ఆలోచన చేస్తూ ఉంటే అది చాలా చాలా బాగుండబోతుంది. కాబట్టి మీకు ఆల్మోస్ట్ 3వ తారీఖు నుంచే మీకు అనుకూలత కనపడుతూ ఉంటుంది. బట్ 19వ తారీఖు నుంచి ఇంకా బాగుండబోతుంది. అలాగే ఆర్థికమైన అనుకూలతతో పాటుగా ఇంటికి సంబంధించి ఏమైనా పనులు పెట్టుకున్నారు అని అంటే అలాంటివన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. బేసిక్గా కమ్యూనికేషన్స్ పరంగా సిబ్లింగ్స్ తోటి కానీ, లేకపోతే మనమేమైనా మార్కెటింగ్ లైన్లో ఉన్నా, లేకపోతే వృత్తిపరంగా మీడియా లైన్లో ఉన్నా, ఇలాంటి వాళ్ళందరికీ కూడా 10వ తారీఖు తర్వాత నుంచి కలిసి రాబోతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా పాజిటివ్గా ఉంది. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలన్నీ కూడా కొంతవరకు మీకు డిస్కషన్లోకి రాబోతున్నాయి. కాబట్టి కోర్టు సంబంధంగా ఉన్న విషయాలు కూడా కొంచెం పాజిటివ్గా ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. సరే, సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకుంటే, సంతానానికి సంబంధించి వారు కనుక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే వాళ్ళు ఏమైనా సరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, లేకపోతే వాళ్ళు ఏమైనా సరే ఎక్కడికన్నా వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఈ మాసం అనుకూలంగా ఉందని మనం చెప్పుకుంటున్నాం. అయితే ఏంటంటేనండి, కోపావేశాలు ఎక్కువగా ఉంటాయి, కోపం పెరుగుతూ ఉంటుంది. అందుకని కోపం తగ్గించుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. అలాగే ఉద్యోగాలకి సంబంధించి కూడా ఊరికనే అంటే ఏదో అవకాశం వచ్చిందని చెప్పి ఒక మారిపోయాం, తర్వాత మళ్ళీ ఇంకొక చాయిస్ వచ్చింది, ఇది మారాలా లేదా అని చెప్పి ఒక కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా కలుగుతుంటాయి ఉద్యోగస్తులకి. అందుకని ఏంటంటే మీరు తీసుకునే డెసిషన్ ఏదైతే ఉంటుందో అది కొంచెం ముందరే ఆలోచన చేసి అందులోనే స్టిక్ ఆన్ అయ్యేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏమవుతుంటుందంటే ఉద్యోగం మారటం వరకు బాగానే ఉంది, కానీ అందులో కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా నేను ఇందాక చెప్పాను కదా, చాలా చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానానికి సంబంధించి కూడా వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి, వారి యొక్క ఆరోగ్యం గురించి మీరు ఖచ్చితంగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని కూడా మనం కొంతవరకు మంచి విషయంగానే తీసుకుందాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మీరు కనుక ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తుంటారు, అంటే షేర్స్ ఇలాంటివి, ట్రేడింగ్ ఇలాంటివి చేస్తుంటారు కదా, కాబట్టి ఇలాంటి విషయాలలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది అవసరము. ఒక్కసారిగా మీకు చాలా పెద్ద అమౌంట్ రావచ్చు, బట్ తర్వాత మళ్ళీ మీరు అది దాన్ని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ కింద పెడితే కనుక అది మీకు నష్టపోయేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఒకసారి ఒక మంచి అమౌంట్ కనుక మీరు చేసుకుంటే కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మీరు చూసుకొని చేసుకుంటూ ఉండండి, జాగ్రత్తగా చేసుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని కాంబినేషన్స్లో మనం మొత్తం నెల మాట్లాడుకుంటున్నాం, ఏమవుతుంటుందంటే అప్పుడప్పుడు కొంచెం అటు ఇటు అయినప్పుడు గ్రహాలు కొంచెం మారంగానే మీకు ఆ చేంజ్ అనేది కనపడుతూ ఉంటుంది. సో మొదట్లో 3వ తారీఖు 10వ తారీఖు మీరు చేసే బిజినెస్ ఏదైతే ఉందో అది చాలా బాగుండొచ్చు, తర్వాత సడన్గా అది కాస్త మీకు వర్కౌట్ అవ్వకపోవచ్చు. లేదా 3వ తారీఖు వరకు 10వ తారీఖు వరకు అద్భుతంగా ఉన్నది, మీరు 10వ తారీఖు తర్వాత ఇంకా బాగుంటుందని పెట్టుకుంటే అది కుదరకపోవచ్చు. కాబట్టి ఇది మీరు గమనించుకోవాలి. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అనుకూలత అనేది కనపడుతోంది. కాబట్టి గురువు మారంగానే మనం చాలా విషయాలు పాజిటివ్గానే చెప్పుకుంటున్నాం. ఆరోగ్యానికి సంబంధించి కూడా చాలా వరకు పాజిటివిటీ అనేది కనపడుతోంది. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి పాజిటివ్గా ఉంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో పాజిటివ్గా ఉంది. ఉద్యోగంలో మార్పులు చేర్పులు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఈ ఉద్యోగంలో వచ్చే మార్పులు చేర్పుల గురించి మీరు 1కి 2 సార్లు ఆలోచన చేసి ఆ తర్వాత మారండి అని చెప్తున్నాను. వ్యాపారస్తులకి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అయితే 10వ తారీఖు రావాలి. 10వ తారీఖు వస్తే కొంతవరకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవారికి అయితే చాలా చాలా బాగుండబోతోంది. అలాగే మీరు కనుక మీ కమ్యూనికేషన్స్ కనుక ఇంటర్నేషనల్కి సంబంధించి ఏమైనా ఉంటే, ట్రావెలింగ్ లాంటిది ఇంటర్నేషనల్గా ఏమైనా చేయాలనుకుంటే వాటన్నిటికీ సంబంధించి కూడా మీకు అనుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. కాబట్టి రైతులకి ఏ విధంగా ఉంటుంది అని అంటే రైతులకి కూడా 10వ తారీఖు వచ్చిన తర్వాత కొంత అనుకూలత ఉంటుంది. బట్ ఇక్కడ మన రైతులకి చాలా ప్రత్యేకంగా ఈ మాసం చెప్పుకోవడానికి ఏమీ కనిపించట్లేదు, మామూలుగా ఉంటుందన్నమాట. పెద్ద చేంజెస్ అనేవి ఏవి కనిపించట్లేదు, మార్పులు అనేవి ఏవి కనిపించట్లేదు. సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా వరకు బాగుందనే చెప్పుకుంటున్నాం. అలాగే మీరు కనుక ఏమైనా ఆస్తులు సమకూర్చుకోవాలన్నా, ఏమైనా ప్రాపర్టీస్ కొనాలన్నా, ఏమైనా వస్తువాహనాలు అమర్చుకోవాలన్నా, ఇలాంటివి ఏమైనా సరే, స్త్రీలు ఏమైనా సరే కొంచెం జ్యువెలరీ లాంటిది అమర్చుకోవాలన్నా, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఈ మాసం చాలా చాలా బాగుండబోతుంది. కాబట్టి చాలా వరకు మనం అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం, చాలా బాగుందని చెప్పుకుంటున్నాం, చాలా మంచి చేంజెస్ అనేవి కనపడబోతున్నాయని కూడా చెప్పుకుంటున్నాం. చేసే పనుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం నెమ్మదిగా గనక మీరు మీ యొక్క డెసిషన్స్ తీసుకుంటే మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? వీళ్ళు మాత్రం ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే వీరు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఖచ్చితంగా చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వలన సంతానానికి సంబంధించి చక్కటి అభివృద్ధి కనపడుతుంది. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి మీకు చాలా వరకు డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో ఆ డిస్టర్బెన్సెస్ నుంచి మీరు బయటకు వచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది. ఇవి Karkataka రాశి వారి ఫలితాలు. శుభం.